Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి మహిళలందరికీ మన యొక్క ఏపీ ప్రభుత్వం అనగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్త అయితే ప్రకటించారండి. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇక లోన్స్ అనేది ఈ రూపంలో అయితే కట్టాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనకు కొత్తగా మనకేంటంటే గ్రూపులకు సంబంధించి ఇరవై లక్షల వడ్డీ అనేది ఇరవై లక్షల రూపాయలు వడ్డీ లేకుండా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ముందుగా ఇలాంటి గ్రూపులకు మాత్రమే ప్రిఫరెన్స్ అనేది చేసి ఈ రుణాలు అనేది ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. అయితే మనకు ఏ గ్రూపులకు సంబంధించి ఇస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే మనకు శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకేంటంటే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే మనకు వడ్డీ అనేది వారు ఏదైతే లోన్స్ మహిళలకు ఇస్తారో బ్యాంకు వారు, సో ఆ లోన్స్ పైన ఏంటంటే వడ్డీ అనేది ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంట్ వరకు అయితే వసూలు చేస్తూ వచ్చారండి. అయితే ఆ వడ్డీని మనకు వసూలు చేస్తూ మన వడ్డీని మనకు మళ్ళీ ఖాతాల్లో అయితే వేసే ప్రాసెస్ని అయితే మనకు గత ప్రభుత్వం అయితే మనకు ప్రారంభించడం అయితే జరిగింది. సో ఆ ప్రాసెస్లో అయితే మనకు లోన్స్ అనేది ఇస్తూ వచ్చారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తరువాత మనకేంటంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి అతి తక్కువ వడ్డీతో, అనగా మనకు గత ప్రభుత్వంలో ఏదైతే మీరు వడ్డీ అనేది చెల్లిస్తూ వచ్చారో ఫోర్ పర్సెంట్ వడ్డీ, సో ఆ వడ్డీతో కాకుండా మనకు అతి తక్కువ వడ్డీతో లోన్స్ అనేది ఇవ్వబోతున్నారండి. అయితే గత ప్రభుత్వంలో మీరు ఏదైతే వడ్డీ అనేది కడుతూ సో మీరు మనకు ఏదైతే లోన్ అమౌంట్ ఉందో ఆ వడ్డీ అనేది కడుతూ ఆ అమౌంట్ కూడా చెల్లిస్తూ వచ్చారు. అయితే ఆ వడ్డీ అనేది కట్టకుండా మీరు ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం విడుదల చేసినటువంటి వడ్డీ ఉందో సో దాన్ని అయితే మీరు కట్టాల్సిన అవసరం అయితే ఉందండి. అయితే గత ప్రభుత్వంలో ఏదైతే మీరు మీరు సంతకం అనేది చేసి లోన్స్ అనేది పొందారో ఆ వడ్డీ అనేది వారు కట్టాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే లోన్ అనేది కంప్లీట్ అయిపోయి సో మీరు ఏదైనా కొత్తగా లోన్ అనేది తీసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏదైతే వడ్డీ అనేది ఏర్పాటు చేశారో ఆ వడ్డీతో మీకు లోన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి గత ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే మనకు పది లక్షలు ఐదు లక్షల వరకు అయితే ఈ లోన్స్ అనేది ఇచ్చేవారండి. అయితే ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి ఉద్దేశించి మహిళలు ముందుకు వెళ్ళాలి, ముందు అడుగు వేయాలి, సో వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలి, వాళ్ళు కూడా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని అభివృద్ధి పదంలో అడుగులు వేస్తూ వెళ్ళాలి అని చెప్పేసి ఉద్దేశంతో మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇరవై లక్షల వరకు అయితే ఈ వడ్డీ లేని రుణాలు అనేది మనకు ఇవ్వబోతున్నారండి. అయితే దీంట్లో ఏంటంటే మనకు ముందుగా ఈ గ్రూపుల్లో మాత్రమే సెలెక్ట్ చేస్తున్నారు. ఏ గ్రూపులు అంటే మనకు రీసెంట్గా ఏదైతే కొత్త గ్రూపులు ఏర్పాటు చేసుకొని ఉంటారో వారికి మాత్రం ఈ ఇరవై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వడ్డీ లేని రుణాలు అనేవి రావండి. ఎందుకంటే మీ యొక్క గ్రూప్ అనేది కొత్త గ్రూప్ కాబట్టి మీకు తక్కువ ఇస్తారండి. మళ్ళీ మీరు ఆ అమౌంట్ అనేది తీసుకొని చెల్లించేశారనుకోండి వారు చెప్పిన టైంలో, సో మళ్ళీ మీకు ఎక్స్ట్రాగా అమౌంట్ అనేది ఇస్తారు. సో అలా మీ గ్రూప్ అనేది అంటే సో కడుతూ వచ్చారనుకోండి మీ యొక్క గ్రూప్ అనేది పాతపడుతుంది, అంటే ఓల్డ్ అవుతుంది, సీనియారిటీ అనేది వస్తుంది మీ గ్రూప్కి. సో తర్వాత మీకు కూడా ఈ ఇరవై లక్షలకు సంబంధించినటువంటి వడ్డీ లేని రుణాలు అనేది అందబోతున్నాయి. అయితే ముందుగా ఈ గ్రూపులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏవైతే పాత గ్రూపులు ఉన్నాయో, అంటే మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచి ఏదైతే పాత గ్రూపులు ఉన్నాయో అలాంటి గ్రూపులకు మాత్రం ఏంటంటే ఇరవై లక్షలు వడ్డీ లేని రుణాలు అనేది ఇవ్వబోతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే మనకు యూనియన్ బ్యాంక్ యూనియన్ బ్యాంక్లో ఎవరైతే డ్వాక్రా మహిళలు లోన్స్ అనేది తీసుకుంటూ ఉన్నారో సో యూనియన్ బ్యాంక్లో ఏంటంటే తక్కువ వడ్డీతో మీకు రుణాలు అనేది ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే మనకి ఏంటంటే స్టేట్ బ్యాంక్లో కూడా ఏంటంటే గతంలో మీరు కొంచెం ఎక్కువగానే వడ్డీ అనేది చెల్లిస్తూ వచ్చారు. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు వడ్డీ అనేది చాలా వరకు తగ్గించేశారండి, చాలా వరకు తగ్గించారు. నెక్స్ట్ వచ్చేసి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏంటంటే మనకు రీసెంట్గా ఏంటంటే కొన్ని బ్యాంకులు మాత్రం వడ్డీ అనేది తగ్గి ఇంకా మనకు ఏంటంటే కాంట్రాక్ట్ అనేది చేసుకోలేదు. సో గవర్నమెంట్ దీనికి సంబంధించి చర్చలు అయితే జరుపుతున్నారు బ్యాంకు అధికారులతో. సో మనకి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని బ్యాంకులు డ్వాక్రా మహిళలకు సంబంధించి తక్కువ వడ్డీతో ఇచ్చే విధంగా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చలు అయితే జరుపుతున్నారు. అయితే మనకు ఈ యూనియన్ బ్యాంక్లో కానివ్వచ్చు, స్టేట్ బ్యాంక్లో కానివ్వచ్చు, అలాగే మనకు ఇతర బ్యాంకులు ఏవైతే ఉన్నాయో హెచ్డిఎఫ్సి బ్యాంకు, సో ఇలాంటి బ్యాంకుల్లో ఏంటంటే అది తక్కువ వడ్డీతోనే మీరు లోన్స్ అనేది పొందే విధంగా, అలాగే మీరు ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలన్నా కానీ డైరెక్ట్గా ఏంటంటే మీరు డైరెక్ట్గా బ్యాంకు వారితో అంటే అనగా బ్యాంకు మేనేజర్తో శ్రీనిధి కింద మీరు స్పెషల్గా లోన్స్ అనేది తీసుకునే అవకాశాన్ని కూడా అయితే ప్రభుత్వం అయితే కల్పించారండి. ఈ విధంగా ఏంటంటే మనకు ఈ వడ్డీ లేని రుణాలు అనేది ఈ విధంగా అయితే కల్పిస్తున్నారు. ముందు ఏంటంటే ఓల్డ్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో పాత గ్రూపులు వారికి మాత్రం ప్రిఫరెన్స్ ఇస్తారు. కొత్తగా ఇప్పుడు రీసెంట్గా ఎవరైతే ఏర్పాటు చేసుకున్నారో సో అలాంటి గ్రూపులకు ఏంటంటే మనకు కొద్దిగా మనకు మన యొక్క పర్ఫార్మెన్స్ అనగా మనకు మనం ఏదైతే లోన్ అనేది తీసుకున్నామో ఆ లోన్ అనేది డిలే చేయకుండా ప్రతి నెలా కడుతూ సో మన యొక్క సివిల్ స్కోర్ బాగుంటే కనుక వాళ్ళు మనకు ఇరవై లక్షలు కూడా మనకు లోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.